రెండు కలిపిస్తే వచ్చేస్తుంది అది జేపీది.
హ్మ్. అంటే ఒకప్పుడు నచ్చింది ఇప్పుడు ఎందుకు నచ్చలేదంటే వీళ్ళు కలిసారు కాబట్టి నచ్చట్లేదా?
అంటే సాధారణంగా మేధావులని మనసు అర్థం చేసుకోవడం కష్టం.
హ్మ్.
ఎందుకంటే మేధావుల భార్యలు తొందరగా విడాకులను తీసుకుంటారు, ఆత్మహత్యలన్నా చేసుకుంటారట.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టం.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళింట్లో అయితే ఆయన మేధావిగా గుర్తిస్తున్నారు కానీ వాళ్ళు కూడా మేధావులు అయి ఉండాలి బేసిక్గా.
హ్మ్. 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 హ్మ్.
అందువల్ల అవగాహన చేసుకోగలుగుతున్నారు ఆయన.
హ్మ్.
ఇప్పుడు మొన్నటిదాకా స్కూళ్ళు అద్భుతంగా ఉన్నాయి, పేదలకి ఆ డబ్బులు రొటేట్ అవుతున్నాయి, జీడిపి జిఎస్డిపి అందుకే ఇంప్రూవ్ అవుతుంది, బిజినెస్ వృద్ధి రేటు ఉంది రాష్ట్రానికి అని చెప్పినటువంటి ఆయనకి ఇప్పుడు అర్జెంటుగా ఒక ఆస్పెక్ట్.
అవును. హ్మ్. వృద్ధి రేటు పెరుగుతుంది. హ్మ్. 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 అవును.
రెండవది ఒక విచిత్రమైనటువంటిది ఏంటంటే హైదరాబాద్ లాంటి నగరం వలన ఇది ఒకప్పుడు ఆయన నోటితోనే చెప్పాడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది వికేంద్రీకరణ కావాలి, ఇంకా హైదరాబాద్ మొహం చూసుకుంటూ మనం తిరిగేది ఏంది అన్నటువంటిది.
హ్మ్. అవును.
అమరావతి అన్నటువంటి ఒక దాని నుంచి బయటపడాలి అని చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు అమరావతి కరెక్ట్ అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయనలో పరివర్తన తెచ్చింది చంద్రబాబు లేకపోతే ఎన్డీఏ కూటమి. ఆయనలో పరివర్తన వచ్చింది అంటే ఇదివరకు ఆయన ఆలోచించింది తప్పు, ఇది కరెక్ట్ అని ఆయన అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన గతంలో మనం మెదడులో ఉన్నటువంటి చిప్లో నుంచి ఎరైజ్ చేసేస్తే